నమస్కారం ఎంఆర్న్యూస్కి స్వాగతం నేను మీరవి భారత ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్పై జరిగిన దాడి హేయమైన అని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందాకృష్ణ మాదిగా మండిపడ్డారు శుక్రవారం ఆయన పట్టణంలోనే ఓ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు సాక్షాత్తు సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్గా ఉన్న గవాయ్పై అదే న్యాయస్థానంలో న్యాయవాదిగా ఉన్న రాకేష్ కిషోర్ బోటు విసిరి దాడి పాల్పడడం సిగ్గుచేటన్నారు ఇది చూసిన అక్కడున్న న్యాయస్థానం మానవ హక్కుల సంఘం పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందని ఆయన మండిపడ్డారు కేవలం గవాయి దళితుడు కావడంతో ఈ నిర్లక్ష్యం జరిగిందని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులు పాల్గొన్నారు ఈ నెల పదిహేడవ తేదీన చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నందాకృష్ణ మాదిగా పిలుపునిచ్చారు సింగ్ మాట్లాడిన కేంద్ర మంత్రి లలన్ సింగ్ మాట్లాడిన వార్త ప్రపంచాన్ని తెలియకపోవచ్చు కానీ పత్రికల్లో టీవీలో కొంత వచ్చేసింది కానీ చీఫ్ జస్టిస్ గవాయి గారి మీద జరిగిన దాడి వార్త దేశానికి ప్రపంచానికి తెలుసు కానీ పోలీస్ స్టేషన్ మాత్రం మౌనంగా ఉన్నది దిక్కు కేసు పెట్టగలిగింది దిక్కు కేసు పెట్టకుండా మౌనంగా ఉన్నది అంటే కేవలం చీఫ్ జస్టిస్ దళితుడు కావడం వల్లనే కేసు పెట్టలేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది అదే సమయంలో ఇక్కడ రెండో విషయం మానవుకుల కమిషన్ మౌనంగా ఇక్కడనే ఎందుకున్నది మానవుకుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నది సుప్రీంకోర్టులోనే సీజే గారి బెంచ్ మీదనే దాడి జరిగింది కానీ మానవుకుల కమిషన్ సుమోటో కేసు పెట్టలేదు దాడి చేసి కానీ మానవ కమిషన్కు సుమోటో కేసు తీసుకునే అధికారాలు చాలా ఉన్నాయి అందుకు సాక్ష్యం మొన్ననే తెలంగాణలో నిజామాబాద్లో ఒక రౌడీ రౌడీషీటర్ రియాజ్ ఎన్కౌంటర్ అయ్యాడు ఆయన మీద నలభై కేసులు ఉన్నాయి ఎన్కౌంటర్ కంటే మూడు రోజుల ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ను పట్టబగలే చంపిండు ఆయన మీద పదేళ్లుగా రౌడీ షీట్ ఉన్నది కారణాలు ఏమైనా పోలీసులు అరెస్ట్ చేసిన క్రమంలో ఆయన గాయాలు తగిలిని అని చెప్పి హాస్పిటల్ వేసిన తర్వాత ఆయన హాస్పిటల్లోనే పోలీసుల మీద ఎదురు తిరిగి పోలీసులు తుపాకి లాక్కోవడానికి ప్రయత్నం చేసి కాల్పులు జరిపి ప్రయత్నం అని చెప్పి ఆయనను కాల్ చేశారు ఇక్కడ ఆయన ఎన్కౌంటర్ అయ్యాడు ఆయన రౌడీ షీటర్ అంతకు మూడు రోజుల ముందు పోలీస్ కానిస్టేబుల్ చంపిండు అది అందరికీ తెలుసు ఆయన మీద నలభై కేసులు ఉన్నాయి ఆయన ఎన్కౌంటర్ అవుతే వెంటనే మానవకుల కమిషన్ ఎన్కౌంటర్ వేసిన పోలీసుల మీద సుమోటో కేసు పెట్టేసింది జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎట్లా చంపింద్రు అని జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఎట్లా మరణిస్తాడని చెప్పి మానవుకుల కమిషన్ పోలీసుల మీద కేసు పెట్టేసింది ఎవరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు పేపర్లో చూసి టీవీలో చూసే కేసు నమోదు చేసింది ఇక్కడ రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఎన్కౌంటర్ను రాష్ట్ర మానవుకుల కమిషన్ సుమోటగా తీసుకుంది పలు పత్రికల్లో ప్రచురితమైన వార్తల ఆధారంగా కేసు నమోదు చేసింది అంటే ఎవరో ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు కేసు నమోదు చేసింది మరి ఒక షీటర్ ఎన్కౌంటర్ అవుతే మానవుకుల కమిషన్ సుమోటో కేసు తీసుకున్నది కదా మరి చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే బూటితో దాడి చేస్తే మానవకుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది దానికి కారణం చీఫ్ జస్టిస్ దళితులు కావడం వల్ల మూడవది చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగినప్పుడు వెంటనే దాడి చేసిన వ్యక్తి మీద ఆ లాయర్ మీద కోర్టు దిక్కర్న కేసు నమోదు చేయాలి ఆ వ్యక్తి మీద ఆ లాయర్ మీద కోర్టు ధిక్కర్న కేసు నమోదు చేయాలి కానీ కోర్టు దిక్కర్న కేసు నమోదు చేయలే చీఫ్ జస్టిస్ దళితుడు కావడం వల్లనే దాడి చేసే వ్యక్తి మీద కేసు నమోదు కావాలి కోర్టు దిక్కన్న కేసు నమోదు కావాలి కానీ మొన్న వారం రోజుల క్రితమే మొన్న వారం రోజుల క్రితమే జార్ఖండ్ హైకోర్టులో జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జితో ఒక లాయర్ వాగ్వివాదానికి దిగాడు మొన్ననే జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జితో ఒక లాయర్ వాగ్వాదానికి దిగాడు ఒక లాయర్ వాగ్వాదాన్ని దిగుతూ ఒక జడ్జిని గట్టిగా మందలించినందుకు ఆర్గ్యుమెంట్ లో భాగంగా గట్టిగా విమర్శించినందుకు వెంటనే ఐదుగురు జడ్జిలతో కూడిన ధర్మాసనం గంటలోనే కూర్చొని ఆయన మీద కోర్టు ధిక్కన్న కేసు నమోదు చేసింది ఆయన మీద కోర్టు ధిక్కన్న కేసు నమోదు చేసింది అంటే ఒక జడ్జితో ఒక అగ్రకులాల కులాల జడ్జితో ఒక లాయరు గట్టిగా వాదించినందుకే కోర్టు ధిక్కర్ణ కేసు నమోదైంది అయింది కానీ ఒక చీఫ్ జస్టిస్ మీద బూటు దాడి జరిగితే కోర్టు ధిక్కన్న కేసు ఆ లాయర్ మీద న్యాయ వ్యవస్థ తీసుకోలేకుండా పోయింది దీన్ని బట్టి న్యాయ వ్యవస్థ ఎట్లా ఉన్నది పోలీస్ యంత్రాంగం ఎట్లా ఉన్నది మానవకుల కమిషన్ ఎట్లా ఉన్నదంటే దాడికి గురైంది దళితుడు కాబట్టి పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి వ్యవస్థలన్నీ మౌనం దాల్చింది ఇట్లాంటి పరిస్థితులు ఒక చీఫ్ జస్టిస్ దళితుడి మీదనే దాడి జరిగితే పోలీసులు పట్టించుకోనప్పుడు న్యాయ వ్యవస్థ పట్టించుకున్నప్పుడు మానవుకుల కమిషన్ పట్టించుకున్నప్పుడు ఇక సామాన్య దళితులకు రక్షణ ఎక్కడ ఉంటుంది సామాన్య దళితులకు న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి దేశంలో ఉండబడే ముప్పై కోట్ల మంది దళితులు ఇవాళ ఆవేదనతో ఉన్నారు ఈ దేశంలో ప్రస్తుత జనాభా పరంగా దళితులు ఇరవై శాతానికి వచ్చేశారు ఇరవై శాతం దాటారు దేశంలో ఇప్పుడు ముప్పై కోట్ల మంది దళితులు ఉన్నారు అంటే ముప్పై కోట్ల మంది దళితుల ఆవేదన ఏంటంటే ఒక దళితుడైన చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే పోలీసులు కేసు ఎందుకు పెట్టట్లేదు మానవుకుల కమిషన్ సుమోట కేసు ఎందుకు తీసుకోలేదు న్యాయ వ్యవస్థ కోర్టు దిక్కన్న కేసు ఎందుకు తీసుకోలేదు అని చెప్పి ఆవేదనతో ఉన్నారు ఇట్లాంటి పరిస్థితుల్లో దళితుల అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే శక్తులు ఈ దేశంలో ఉన్నారనే విషయం అర్థమవుతున్న సమయంలో దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసమే చెలో ఢిల్లీకి నవంబర్ పదిహేను పిలుపునివ్వడం జరిగింది కాబట్టి ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవాలని ప్రతి దళితుడు చెలో ఢిల్లీ కార్యక్రమం పాల్గొనాలని అదే సమయంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రతను గౌరవాన్ని నిలబెట్టడం కోసం చెలో ఢిల్లీకి రావాలని రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రలు జరుగుతున్న ఈ దేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం కుల మతాలు రాజకీయాలకు అతీతంగా నవంబర్ పదిహేనున జరగబోయే ఢిల్లీలో జరగబో దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను పిలుపునిస్తున్నాను